ముందుగా తెలంగాణ రాష్ట్ర రెండవ శాసనసభలో మొట్టమొదటిసారిగా మాట్లాడుతున్నందుకు నేను ఇంత దూరం రావడానికి దోహదపడ్డటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి, అదేవిధంగా మా నాయకుడు, మా మార్గనిర్దేశకుడు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి హృదయపూర్వకంగా నేను కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష. చాలా సంతోషం అధ్యక్ష. నేను ముప్పై ఏళ్ళ వయసులో పార్లమెంట్ పార్లమెంట్లో పార్లమెంట్ సభ్యుడిగా అడుగుపెట్టాను. ముప్పై ఐదేళ్ల వయసులో రెండవ తెలంగాణ శాసనసభలో శాసనసభ సభ్యుడిగా చెన్నూరు నుండి ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నాను. సో ఈ ఈ సందర్భాన్నే మీరు ఇక్కడ డిప్యూటీ స్పీకర్గా రావడం నిజంగా నాకు చాలా సంతోషం. ఎందుకంటే మిమ్మల్ని మేము చాలా ఇష్టపడతాం వ్యక్తిగతంగా, అదేవిధంగా ఒక ఉద్యమ నాయకుడిగా. ఉద్యమంలో మేము పనిచేసినన్ని రోజులు దాదాపు దశాబ్దానికి పైగా ఉస్మానియా యూనివర్సిటీ పక్కనే మీరుండి మాకు ఎన్ని రకాలుగా అండదండలు అందించినారో మేము మర్చిపోలేం. కేసుల పాలైనప్పుడు కానీ, జైళ్ళల్లో ఉన్నప్పుడు కానీ, అనేక సందర్భాల్లో విద్యార్థి విభాగం రాష్ట్ర అధ్యక్షుడిగా నేను విద్యార్థి విభాగ టీఆర్ఎస్ పార్టీ విద్యార్థి విభాగం ఉస్మానియా యూనివర్సిటీ అధ్యక్షుడిగా ఉన్న సందర్భాల్లో ఏ కార్యక్రమం ఉన్నా కూడా నేనున్నా అంటూ మీరు మాకు పూర్తి స్థాయిలో వెన్నుదన్నుగా ఉంటూ మమ్మల్ని ముందుకు ప్రోత్సహించినారు. కాబట్టి మీ తోడ్పాటును, మీరు అందించినటువంటి సహకారాన్ని మేము మర్చిపోలేం. అంతేకాకుండా మీ నోరు చాలా మంచిది అధ్యక్ష, మీ మనస్తత్వం మంచిది, మీ వ్యక్తిత్వం మంచిది, మీ నోరు చాలా మంచిది. ఒక విషయం నాకు బాగా గుర్తు, మరి ఇక్కడ చెప్పచ్చో చెప్పరాదో కానీ, నేను విద్యార్థి విభాగం టీఆర్ఎస్ పార్టీ విద్యార్థి విభాగం రాష్ట్ర అధ్యక్షుడు ఉన్న సందర్భాన రెండు వేల పన్నెండులో నేను ప్రేమ వివాహం చేసుకోవడానికి సిద్ధమైనప్పుడు ఆనాడు నాకేం లేదు కాబట్టి మా అత్తమామ నాకు పిల్లనివ్వడానికి కొంచెం వెనకకు వచ్చినారు. తమరి సమాజానికి సామాజిక వర్గానికి సంబంధించినటువంటి అమ్మాయి, మీరే పెద్ద మనసుతో ఆనాడు మీరు పోచంపల్లి శ్రీనివాసరెడ్డి గారు, శ్రవణ్ గారు మా అత్తమామల దగ్గరికి వెళ్ళి దాదాపు ఒక రెండు విడతలుగా మూడు నెలల కాలంలో వారిని ఒప్పించి ఖచ్చితంగా ఎమ్మెల్యే అవుతాడు, మంచి పొజిషన్లో ఉంటాడు, ముఖ్యమంత్రి గారికి దగ్గ కేసీఆర్ గారికి దగ్గర, వారి కుటుంబానికి దగ్గర, మంచి పిల్లగాడని చెప్పి మీరు మా అత్తమామ ఒప్పించి నాకు పెళ్లి కావడంలో ప్రముఖ పాత్ర మీది. ఆ పెళ్లి కూడా దగ్గరుండి మీరు అన్ని రకాలుగా జరిపించినందుకు మీకు హృదయపూర్వకంగా కూడా కృతజ్ఞతలు చెప్తూ ఈ సందర్భాన్ని కూడా నేను ఒకసారి గుర్తు చేయదలుచుకున్న అధ్యక్ష. అదేవిధంగా అదేవిధంగా మీరు ఎన్నిసార్లు ఎన్నో సందర్భాల్లో ఉద్యమాల్లో మేము రైలు రోకో చేసిన సందర్భాల్లో కానీ, రాస్తా రోకోలు చేసినటువంటి సందర్భాన కానీ, దీక్షలు చేసినటువంటి సందర్భంలో కానీ మా మీద వందలకు పైగా కేసులు, ఇక్కడ కిషోర్ గారు ఉన్నారు సోదరులు, కిషోర్ గారి మీద, నా మీద, పిడమర్తి రవి గారి మీద, చాలామంది ఉద్యమకారుల మీద కేసులైనటువంటి సందర్భాల్లో కూడా పోలీసుల నిర్బంధం ఎక్కువైనప్పుడు కూడా మేము ఎక్కడ దాక్కోవాలో తెలియనటువంటి పరిస్థితుల్లో హైదరాబాద్లో చాలా చోట్ల మమ్మల్ని పది రోజుల పాటు, ఇరవై రోజుల పాటు మమ్మల్ని భద్రంగా ఉంచి అన్ని రకాలుగా సహకరించినటువంటి విషయాలను కూడా ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఆనాడు మాకు వెన్నుదన్నుగా ఉండి టీఆర్ఎస్ పార్టీ కూడా పూర్తి స్థాయిలో వెన్నుదన్నుగా ఉండి, ఎందుకంటే మేము అంతా అప్పుడు చిన్నపిల్లలం. రెండు వేల మూడులో హైదరాబాద్కి వచ్చినటువంటి కొత్తలో హైదరాబాద్లో టీఆర్ఎస్ పార్టీ నాయకులు అంటే మాకు తెలిసిన రెండే పేర్లు, ఒకటి పద్మారావు గారు, రెండవది నాయిని నరసింహారెడ్డి గారు. సో మొదటి నుంచి ఏ పార్టీ కార్యక్రమం అయినా, ఎక్కడ బహిరంగ సభ జరిగినా మా యూనివర్సిటీ విద్యార్థులకు కానీ మా అందరికి కూడా వెహికల్స్ అరేంజ్ చేయడంలో కానీ, భోజనాలు అరేంజ్ చేయడంలో కానీ, ఏ కార్యక్రమమైనా మాకు అండగా ఉండడంలో మీది ప్రముఖమైనటువంటి పాత్ర. కాబట్టి ఇవాళ మేము ఈ శాసనసభలో ఎమ్మెల్యేలుగా ఉన్నటువంటి సందర్భాన మీరు డిప్యూటీ స్పీకర్ కావడం నిజంగా మా అందరికీ చాలా సంతోషం.
Subscribe us and press the bell icon for more interesting updates.